హాయ్ అండ్ నమస్తే అండి అందరికీ. సో ఆల్రెడీ ఇంతకుముందు మీరు వింత భోజనం అని చెప్పి చూసే ఉంటారు నా ఛానల్లో. 2 వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఇది థర్డ్ వీడియో అనమాట. సో ఏంటంటే వింత భోజనం ఏంటంటే ఏం లేదు, జస్ట్ చిన్న చిన్ని ఐటమ్స్ అన్నీ, చిన్న చిన్ని ఏదైనా సరే ఇడ్లీ అయినా వడ అయినా చాలా చిన్నవి. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఆల్రెడీ దానిలో చూసే ఉంటారు మీరు. దానిలో వేరే ఐటమ్స్ పెట్టాను కొన్ని ఐటమ్స్, దీనిలో కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా నేను పెట్టాలనేసి నేను ఈరోజు చేస్తున్నాను అనమాట. సో చూడడానికి అయితే చాలా అంటే బుజ్జి బుజ్జిగా ఉంటుందండి. ఓన్లీ మానసిక ఆనందం కోసం మాత్రమే ఇది చూడడానికి. సో ఇది ఏంటంటే చిన్ని బుల్లి గారెలు అనమాట, వడ. సో ఈ ఐటమ్స్ అన్నింటిలోనూ మీకైతే ఏ ఐటమ్ బాగా నచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు వీలైతే. సో తర్వాత బుజ్జి బుజ్జి బుల్లి చపాతి. సో నేను చేతితో పట్టుకున్నప్పుడు మీకు తెలిసిపోద్ది సైజ్ ఎంత అనేది. సో నెక్స్ట్ బుజ్జి పూరి, నెక్స్ట్ బుజ్జి రవ్వ దోశ, బుల్లి బుల్లి ఇడ్లీలు. తర్వాత ఇది మా గార్డెన్లో ఉన్నదండి ఆకు, అరిటాకు. సో చిన్ని కప్పుతో సాంబార్, సాంబార్లో ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ. అండ్ 2 నాన్స్, చిన్న నాన్స్ అనమాట. నెక్స్ట్ బ్రెడ్ ఆమ్లెట్ అండి ఫస్ట్ పెట్టింది అది. ఇది ఉల్లి పెసరట్టు, లోపల ఆనియన్ పీసులు ఉన్నాయి. ఇది ఉప్మా పెసరట్టు, చిన్ని బుజ్జి ఉప్మా పెసరట్టు. నెక్స్ట్ ఉల్లి దోశ ఇది. సో నెక్స్ట్ భలే భలే ఉన్నాయి కదండి బుజ్జి బుజ్జిగా. నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఇలా ఏమైనా ఐటమ్స్ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్ని తయారు చేస్తూ ఉంటాను, చిన్న ఫ్రాక్స్ అని, చిన్న చిన్న వెజల్స్ అని. సో నాకైతే చాలా ఇష్టం. ఇది బుజ్జి బుజ్జి బుల్లి సమోసాలు. యాక్చువల్గా కార్న్ సమోసా, బట్ ఓపెన్ చేయలేదు కాబట్టి తెలియట్లేదు, కానీ అది కార్న్ సమోసా. నెక్స్ట్ ఇది సో బుజ్జి కచోడీలు అండి ఆ రెండు. ఇవి గుంత పునుకులు అంటారు కదా, అవి చిన్నవి. ఇవి కట్లెట్స్ అండి, బుజ్జి కట్లెట్స్ చిన్న చిన్నవి. బుల్లి గారెలు, చిన్న చిన్న సారీ బుల్లి బూరెలు. ఇది మంచూరియా అండి, cauliflower 65. And next so upma అండి. ఉప్మా అంటే జస్ట్ కొంచెం వేయడమే, దానిలో బుజ్జి అంటే తక్కువ తయారు చేసేది ఏమి ఉండదు కదా, చేసిన దానిలో కొంచెం వేసాను అంతే. సో నెక్స్ట్ ఇది పరాటా అండి, బుజ్జి పరాటా. ఇది కోకోనట్ చట్నీ అండి. నెక్స్ట్ ఇది పొటాటో కుర్మా. అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, సో దానికోసం. ఇది గ్రీన్ చట్నీ అండి. ఇది అల్లం చట్నీ.
నెక్స్ట్ ఇది టమాటో ప్లస్ మిర్చి పచ్చడి, కొంచెం సేమియా ఉప్మా, కొంచెం పోహా అంటే అటుకుల ఉప్మా. నెక్స్ట్ ఇది veg fried rice and potato fry, potato masala fry. And next egg fried rice. So next bread అండి, రోస్టెడ్ బ్రెడ్, బ్రెడ్కి కొంచెం జామ్, బుజ్జి బుజ్జి బ్రెడ్. అండ్ నెక్స్ట్ వన్ ఆకంతా నిండిపోయింది, ఇంకా లాస్ట్కి వచ్చింది అనుకుంటాను. సో ఇది బుజ్జి ప్లేట్ అండి. బుజ్జి ప్లేట్లో 2 టైప్స్ ఆఫ్ స్వీట్స్. ఫస్ట్ది కోవా ఇప్పుడు పెట్టింది, తర్వాత బుజ్జి బుజ్జి కాజు బర్ఫీ. సో దీని ప్లేస్ ఎక్కడ ఉంది? ఓకే, ఇక్కడ పెట్టాను. సో నెక్స్ట్ వన్, సో ఇది మీకు కొంచెం స్లోగా అయింది అనుకుంటే కనుక మీరు కొంచెం ఫాస్ట్లో పెట్టి చూడొచ్చు. యాక్చువల్గా ఇంతకుముందు నేను కొంచెం ఫాస్ట్ చేశాను, స్లో చేయమని నాకు కమెంట్స్ పెట్టారని చెప్పి నేను మళ్ళీ కొంచెం ఒక్క పెసరు స్లో చేశాను అంతే. సో ఇది మ్యాంగో జ్యూస్ అండి, చిన్ని కప్తో మ్యాంగో జ్యూస్, చిన్ని గ్లాస్ అది. ఇది బుజ్జి స్ప్రైట్, లాస్ట్లో తాగే అన్నీ తినేసిన తర్వాత తాగడం కోసం చిన్ని గ్లాస్. అంటే ఇంకా నేను దానిలో వేయలేదు ఎందుకంటే లాస్ట్లో తాగుతారు కాబట్టి. బుజ్జి గ్లాస్ అనమాట, బుజ్జి గ్లాస్ అండ్ బుజ్జి స్ప్రైట్ మళ్ళీ చూపిస్తున్నాను. నాకు ఇదంటే చాలా ఇష్టం. ఇది మాత్రం కొన్నదే, మిగిలిన మంచి చేసినవే కానీ ఇది మాత్రం కొన్నదే. Thank you అండి, thank you for watching అండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్.